Welcome to N H R C Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. సిరిసిల్ల ఎన్హెచ్ఆర్సీ నూతన జిల్లా కార్యవర్గ నియామక సమావేశం. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారి ఆదేశాల మేరకు సిరిసిల్ల జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేసి సంస్థ బలోపేతం కొరకు జిల్లా కమిటీలు, మండల కమిటీలు, గ్రామ కమిటీలు వేయడం జరిగింది.
నమస్కారం. ఈరోజు సిరిసిల్ల పట్టణ కేంద్రంలో జాతీయ మానవ హక్కుల కమిటీ సమావేశాన్ని ఏర్పరచుకున్నటకు కొందరి సహృదయమైనటువంటి
ఈ కార్యక్రమంలో జిల్లా కమిటీ సభ్యులు నాగభూషణం, ఎల్ల బాలకృష్ణ, బియ్యంకర్ శ్రీనివాస్, చీకోటి అనిల్ కుమార్, కుసుమ గణేష్, చిప్ప దేవదాస్, మడికొండ శ్రీనివాస్, వెంగళ వెంకటేశం, బొల్లు సత్యనారాయణలు పాల్గొన్నారు.
మన మిత్రులు.
వేములవాడ ప్రజల కలలను సాకారం చేసిన ప్రభుత్వం. ఇందిరమ్మ ఇండ్లతో ప్రతి కుటుంబంలో సంతోషం. అంగరంగ వైభవంగా ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశం. ముఖ్య అతిథిగా హాజరై ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందజేసిన రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో రాబోయే మహాజాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని జంపన్నవాగు, చిలకలగుట్ట, స్థానాల ఘట్టాలను మేడారం గుడి ప్రాంగణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను జిల్లా కలెక్టర్ టిఎస్ దివాకర్ అధికారులతో కలిసి పరిశీలించిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనగామ రవీందర్ అధ్యక్షతన హలో మాలా చెలో ఢిల్లీ ప్రోగ్రాంకి ములుగు జిల్లా ఇన్ఛార్జి రాష్ట్ర అధికార ప్రతినిధి నీరటి రాములు, రాష్ట్ర పోలిట్ బ్యూరో సభ్యుడు చిట్టిమల్ల సమ్మయ్య ముఖ్య అతిథులుగా హాజరై జాతీయ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు పిల్లి సుధాకర్ ఆధ్వర్యంలో నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ హక్కుల సాధన కోసం చెలో ఢిల్లీ కరపత్రాన్ని ఆవిష్కరించారు. Nallabelli Khelo India Asmita athletics league talent జిల్లా స్థాయి పోటీలలో ఫిజికల్ డైరెక్టర్ డాక్టర్ శంకరయ్య గారి ఆధ్వర్యంలో ట్రయథ్లాన్ గర్ల్ అండర్ ఫోర్టీన్ విభాగంలో నల్లబెల్లి జిల్లా పరిషత్ పాఠశాల నుండి హారిక బంగారు పతకం, మహాలక్ష్మి వెండి పతకం, అక్షిత కాంస్య పతకంతో వరుసగా ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను కైవసం చేసుకొని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారు. డబుల్ బెడ్రూమ్ పథకం రాజకీయంగా మరియు ఆర్థికంగా ఏటీఎంలా మారింది. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఓట్ల చోరీకి కుట్ర. మూడు వేల ఐదు వందల లబ్ధిదారులు, సుమారు పదివేల ఓటర్లు. ఒక్కో వార్డుల్లో రెండు వందల డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు. ఓటు చోరీని అరికట్టవలసిన బాధ్యత జిల్లా అధికారులపై ఉంది. అర్హులకు ఇల్లు కేటాయించి లబ్ధిదారులు ఇళ్లల్లో చేరేలా అధికారులు చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి తెలిపారు.
ఇప్పుడు నూకవెల్లి డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ ఏమైపోయిందంటే ఇది రాజకీయ నాయకులకు ఏటీఎం అయిపోయిందా? ఇది రాజకీయ నాయకులకు ఏటీఎం అయిపోయింది. అటు రాజకీయంగా ఏటీఎం, ఇటు ఆర్థికంగా ఏటీఎం.
కరీంనగర్ తిమ్మాపూర్ గ్రామంలో ఆదివారం రోజున తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర నాయకులు సొల్లు అజయ్ వర్మ నా పెద్ద కొడుకు చాలా మంచోడు అనే షార్ట్ ఫిలింను క్లాప్స్ కొట్టి ప్రారంభించారు.